అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. చిన్నపిల్లలకి మంచి చదువులు, బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. ఈ స్తోత్రాన్ని నేర్పించండి, చాలా మంచిది. రోజుకు ఒక్కసారైనా ఇది చదివించండి, చాలా మంచిది. సరస్వతీదేవి ఆశీర్వాదం, కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉంటాయి. saraswati దేవీ స్తోత్రం. శ్వేతా పద్మాసనా దేవి శ్వేతపుష్పోపశోభితా శ్వేతాంబరధరా నిత్యా శ్వేతగంధానులేపనా శ్వేతాక్షస్తూత్రహస్తా చ శ్వేతచందనచర్చితా శ్వేతవీణాధరా శుభ్రా శ్వేతాలంకారభూషితా వందితా సిద్ధగంధర్వా రంచితా సురదానవైః పూజితా మునిభిః సర్వే సృష్టిభిః స్తూయతే సదా స్తోత్రేణాసేన త్వాం జగద్ధాత్రీం సరస్వతీం ఏ స్మరంతి త్రిసంధ్యాయాం సర్వాం విద్యాం లభంతే తే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.